నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ పిల్లలుగా నాయన మేమందరము Sashwatha Prema నీ టీవీ కార్యక్రమం ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించుచుండగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. శక్తి కలిగిన నీ మాటలను చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించి ఈ కార్యక్రమము నీకు మహిమకరంగా మా అందరికీ దీవెనకరముగా జరిగించమని మిమ్మల్ని కోరుకుంటూ పరిపూర్ణమైన నీ ఆత్మ సహాయానికై ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని అపారమైన ప్రేమను బట్టి, ఉచితమైన కృపను బట్టి పరలోకమందున్న కన్న తండ్రికి క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకొని వాక్యాన్ని చూస్తూ వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుతున్నాను. కుటుంబాలు వర్ధిల్లటం నీరసించటం గురించి రెండవ భాగాన్ని మనం మాట్లాడుకోబోతున్నాం.
మొదటి భాగంలో దావీదు కుటుంబం దేవుని చిత్తాన్ని గ్రహించింది, సౌలు గారి కుటుంబం దేవుని చిత్తాన్ని గ్రహించలేదు అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఈరోజు కూడా పరిశుద్ధ గ్రంథములోనికి వెళ్ళి ఒక కుటుంబం వర్ధిల్లాలి అంటే ఆ కుటుంబానికి ఉండవలసిన సుగుణాలను గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కుటుంబం అనగానే తల్లి, తండ్రి, పిల్లలు. వివాహం దేవుని సంకల్పం, పిల్లలు దేవుడిచ్చే బహుమానం. తల్లిదండ్రులు పిల్లలు కలిసిన ఒక చక్కటి కుటుంబముగా దేవుడు తన సన్నిధిలో వర్ధిల్లాలి అని కోరుకున్నాడు. ఇది దేవుని అనాది కాల సంకల్పం. దేవుని సంకల్పాన్ని చిన్నాభిన్నం చేయడానికి దుష్టుడు కూడా ఆది నుండే ఎత్తుగడలు వేస్తూ కుటుంబాలు నాశనానికి తీసుకొని వెళ్ళడానికి వాడు ప్రయత్నం చేస్తున్నాడు అని ఆదాము కుటుంబాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. కాబట్టి కుటుంబం ప్రేమానురాగాలతో ముందుకు వెళుతున్నప్పుడు వర్ధిల్లుతుంది. కానీ పగ ప్రతీకారాలను కలిగి ఉంటే ఆ పగ ప్రతీకారాలు నాశనం వైపుకు మనల్ని తీసుకుని వెళతాయి. ఫ్యాక్షనిస్టు గొడవలలో ఎన్నో కుటుంబాలు నాశనమైపోయిన సంగతి మనందరికీ తెలుసు. ప్రేమ చేతగానితనముగా, ప్రేమ వల్ల ఏమీ సాధించలేము అన్నట్లుగా మనకు అనిపిస్తుంటుంది. కానీ ప్రేమ ఆయుధము కంటే గొప్పది అని దాన్ని ఆయుధంగా ధరించిన వారికి తెలుసు ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. పరిశుద్ధ లేఖనాలలో దేవుడు మనకు చూపెడుతున్న బాటలో నడవటానికి మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడు దేవుడు మాటను బట్టి మనం ముందుకు వెళ్ళగలిగితే కష్టంగా అనిపించినా మన జీవిత ప్రయాణం అద్భుతంగా ఉంటుంది, మన కుటుంబాలు వర్ధిల్లుతాయి. దావీదు కుటుంబం ప్రబలడానికి మరొక బలమైన కారణం ఏంటంటే దావీదు ప్రేమ అనురాగముతో పరిపాలించినట్లుగా మనందరికీ తెలుసు. సౌలు దావీదు మధ్య గొడవలు, సౌలు దావీదు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మనం ఆలోచించగలిగితే సౌలు దావీదును చంపాలనుకున్నాడే తప్ప దావీదు ఎప్పుడు సౌలును చంపాలి అన్న ఆలోచన కూడా రాలేదు. అవకాశము వచ్చినా అభిషిక్తుణ్ణి నేను చంపను అని దావీదు నిర్ణయం తీసుకున్నాడు అంటే మీరు ఆలోచించండి. దావీదు యొక్క ప్రేమను బట్టి సౌలే ఒకానొక దశలో నాకంటే నీవు నీతిమంతుడవు, దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చంపాలనుకున్న సౌలే దావీదు గురించి సాక్ష్యమిచ్చాడు అంటే దావీదు ప్రేమ, దావీదుకున్న గుణగణాలను దయచేసి మనం ఆలోచించాలి. పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి ఒక చక్కటి మాటను మనం చూసి ముందుకు వెళదాం.
సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూడండి. ఒకప్పుడు సౌలు చేతిలో ఒక ఈట ఉండగా దావీదును పొడిచి గోడకు బిగించుదననుకొని సౌలు ఆ ఈటను విసిరెను. అయితే అది తగలకుండా దావీదు రెండు మారులు తప్పించుకొనెను. సౌలు దావీదును చంపాలి అన్న ఆలోచన కలిగి ఉన్నాడు. దావీదు మాత్రం అవకాశము దొరికినా సౌలును చంపలేదు. అంటే పగ ప్రతీకారముతో సౌలు కనపడుతున్నాడు, దావీదు మాత్రం ప్రేమ, ఆప్యాయత, అనురాగముతో దావీదు కనపడుతున్నాడు. ఇంకా కాస్త ముందుకు వెళ్ళి జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే సమూయేలు రెండవ గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలను దయచేసి చూడండి. యూదావారికి అభ్యాసము చేయవలెనని దావీదు సౌలును గూర్చియు అతని కుమారుడైన యోనాతానును గూర్చియు ధనుర్గీతమొకటి చేసి దానిని బట్టి విలాపము సలిపెను. యోనాతాను సౌలు మరణించారన్న సంగతి తెలియగానే దావీదు సంతోషించటం లేదు. ఎవరైనా తనను చంపాలనుకొని తనను శత్రువుగా భావిస్తున్న వారికి ఏదైనా జరిగితే తగిన శాస్తి జరిగింది అని సంతోషించే వారిని చాలామందిని చూస్తుంటాం మనం. కానీ దావీదు సౌలు నిమిత్తము యోనాతాను నిమిత్తము ధనుర్గీతం ఒకటి వ్రాయించి దుఃఖము సలిపాడు అంటే మీరు ఆలోచించండి. పగ ప్రతీకారాలతో సాధించేది ఏమీ లేదు ప్రియమైన వారలారా. సమాజం ఏమనుకుంటుందంటే శత్రువును అంతమొందించాలి అన్న ఆలోచనతో ఉంటున్నారు. కానీ విచిత్రం చెప్పమంటారా? అందరూ ఈ భూమి మీదికి వచ్చిన మనము ఏదో ఒకరోజు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళవలసిందే. ఎవరో మనల్ని చంపవలసిన అవసరత లేదు. ఎవరు చంపకుండానే మనమే చనిపోతాం ప్రియమైన వారలారా. అలాని మనల్ని చంపినవాడు కలకాలం ఉంటాడంటే ఉండడు, వాడు చనిపోతాడు. జీవితం చిన్నదైనప్పుడు ప్రేమించడానికే సమయం లేని ఈ స్థితుల మధ్య పగ ప్రతీకారాలతో మనం ఎటువైపు వెళుతున్నాం ఆలోచించండి. దావీదు దుఃఖము సలుపుతున్నాడు అంటే ఒక నిజమైన ప్రేమ సౌలు పట్ల, యోనాతాను పట్ల దావీదుకు ఉంది అని మనం గ్రహించాలి ప్రేమన దేవుని పిల్లలారా. అది మాత్రమే కాదు, దావీదు సింహాసనం మీద కూర్చున్న తర్వాత దావీదు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో మనం చూడగలిగితే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. సమూయేలు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం. యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైనా కలడాయని దావీదు అడిగెను.
సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతనిని దావీదు నొద్దకు పిలువనంపిరి. రాజు, సీబావు నీవే కదా అని అడుగగా అతడు, నీ దాసుడనైనా నేనే సీబాను అనెను. రాజు, యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైనా ఒకడు శేషించియున్నాడా అని అతనిని అడుగగా, సీబా యోనాతానుకు కుంటి కాళ్ళు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను. దావీదు సింహాసనం మీద కూర్చున్న తర్వాత యోనాతాను నాకు ఉపకారం చేశాడు గనుక సౌలు కుటుంబీకులలో ఎవరైనా ఉన్నారా, వారికి నేను ఉపకారము చేస్తాను అంటున్నాడు. అప్పుడు యోనాతానుకు కుంటి కాళ్ళు గల కుమారుడు ఒకడున్నాడు అని సౌలు సేవకుడైన సీబా వర్తమానాన్ని తీసుకుని వచ్చాడు. వెంటనే రాజు నిన్ను రమ్మంటున్నాడు అని మెఫీబోషేతు అతని పేరు, అతన్ని రాజు దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు చాలా భయపడుతున్నాడు. నన్ను చంపుతాడేమో, చచ్చిన కుక్కలాంటి వాణ్ణి కదా అని తనను తాను తగ్గించుకుంటున్నాడు. కానీ దావీదు పిలిచింది ఉపకారము చెయ్యాలి అన్న ఉద్దేశము. చూసారా, ప్రేమానురాగాలు ఒక పెట్టని గోడగా నిన్ను ఉన్నత స్థానములోనికి తీసుకుని వెళతాయి. ప్రేమన దేవుని పిల్లలారా, అవి చిన్నవి కాదు. చాలామంది సమాజంలో ఇదిగో ఈ ప్రేమ కలిగి ఉంటే మనం బ్రతకలేము, మనము కూడా ఎదురు తిరగాలి అని కంటికి కన్ను పంటికి పన్ను అన్నట్లుగా మాట్లాడుతుంటారు. ఒకనాడు అదే ధర్మశాస్త్రము సూచించింది, కానీ సాధించింది ఏముంది చెప్పండి? అందుకే యేసు క్రీస్తు ద్వారా ప్రేమ తత్వాన్ని మన హృదయాలలోనికి తీసుకొని రావటానికి దేవుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే క్రీస్తు ప్రేమ పరిపూర్ణతలోనికి మనల్ని తీసుకుని వెళుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, ప్రేమతో దేనినైనా సాధించవచ్చు. సౌలు తనకు చేసింది తనను చంపాలనుకుంటున్నదంతా జ్ఞాపకం చేసుకోలేదు దావీదు. ఒకవేళ ఆ జ్ఞాపకాలుంటే సౌలు కుటుంబాన్ని నాశనము చెయ్యాలి అన్న తలంపును కలిగి ఉండేవాడు. కానీ ఉపకారము చెయ్యాలి అని మెఫీబోషేతును పిలిపించాడు. పిలిపించి హక్కున చేర్చుకున్నాడు. దయచేసి మీరు చూడగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, సమూయేలు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మంచి మాట వ్రాయబడింది. నా ఏలిన వాడవగు రాజు తన దాసునికిచ్చిన ఆజ్ఞ అంతటి చొప్పున నీ దాసుడనైన నేను చేసేదనని సీబా రాజుతో చెప్పెను. కాగా మెఫీబోషేతు రాజకుమారులలో ఒకడైనట్టుగా రాజు బల్ల యొద్దనే భోజనము చేయుచుండెను.
రాజు బల్ల దగ్గర కుమారుడైనట్టుగా భోజనము చేస్తున్నాడు అంటే నిజంగా ఎంత ప్రేమించాడు చూడండి. అందుకే దావీదు కుటుంబం వర్ధిల్లటానికి దావీదు ప్రేమ దావీదు కుటుంబీకులందరికీ తెలుసు. ఇప్పుడు దావీదు మెఫీబోషెతును కుమారుడుగా తన దగ్గర కూర్చోబెట్టుకుని భోజనము చేస్తున్నప్పుడు సౌలు కుటుంబీకులు దావీదు కుటుంబీకుల మీదికి ఎదురు తిరిగారేమో, కానీ దావీదు కుటుంబీకులు సౌలు కుటుంబీకుల మీదికి ఎదురు తిరగలేదు. ఎందుకంటే దావీదు ప్రేమతత్వాన్ని తెలిసిన వారు మనము సౌలు కుటుంబీకుల దగ్గరికి వెళ్ళటానికి వీలు లేదు. ఎందుకంటే దావీదు సౌలు కుటుంబీకులలో ఒకడైన యోనాతాను కుమారుడికే తన బల్ల దగ్గర భోజనం పెడుతున్నాడు అని ఎవరైనా ధైర్యము చేయగలరా? లేదు కదా. ఆలోచించండి. సౌలు కుటుంబీకులు పగ ప్రతీకారాలతో రగిలిపోతున్నారు, కానీ దావీదు కుటుంబీకులు ప్రేమానురాగాలతో ఉన్నారు. అందుకే దావీదు కుటుంబం వర్ధిల్లింది, ప్రబలింది. సౌలు కుటుంబం అంతకంతకు నీరసించినట్లుగా లేఖనాలలో మనకు కనబడుతుంది. ప్రేమన వారలారా, దయచేసి ఇప్పుడు ఆలోచించండి. కుటుంబాల మధ్య గొడవలుగా మారిపోయి ఆ గొడవ కోపము, కోపము కాస్త పగ ప్రతీకారాలుగా మారిపోయి ఈరోజు ఆ గొడవల మధ్యనే అనారోగ్యము, ఆ గొడవలలోనే మన జీవితంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నామో మనకు అర్థం కావటం లేదు. ప్రేమన వారలారా, మన పిల్లలకు కూడా మన గొడవల్ని వారసత్వంగా మనం ఇస్తున్నాం. చూసారా, చాలాసార్లు ఎందుకు మాట్లాడుకోరు ఏంటంటే పదిహేను సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన, ఆ పదిహేను సంవత్సరాల క్రితం జరిగినది పగగా మారిపోయి ప్రతీకారంగా మేమేం చెయ్యాలి అని ఈరోజు పిల్లలు కూడా పగలతో రగిలిపోతున్నారంటే ఈ జ్వాలలు ఆగేదెప్పుడు? దయచేసి మీరు ఆలోచించండి. ఒక కుటుంబం వర్ధిల్లాలి అంటే పగ ప్రతీకారాలతో ఎప్పుడు కుటుంబం వర్ధిల్లదు. హామాను మనందరికీ తెలుసు. ఎస్తేరు గ్రంథంలో ప్రధానిగా ఉన్నాడు. మొర్దెకై తనకు నమస్కరించలేదు అని యూదా జాతి మీద పగపట్టి ప్రతీకారముతో రగిలిపోయాడు. కానీ ఏం జరిగింది? ఏ ఉరికొయ్య మీద మొర్దెకైని ఉరి తీయాలి అనుకున్నాడో అదే ఉరికొయ్యపై తన కుమారులు తాను ఉరి తీయబడిన చరిత్ర మనకు తెలుసు కదా. బైబిల్లో వ్రాయబడినట్లుగా, పెద్దలు చెప్పినట్లుగా, ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు, ఎవరు యోచించిన కీడు వారి మీదికే వస్తుంది. మనం ఎవరినో నాశనం చేద్దామనుకుంటాం, మనమే నాశనం అయిపోతాం.
పగ మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. తద్వారా మన కుటుంబం నాశనమైపోతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి. జీవితాలు చిన్నవి. ఎవరిని మనం ఏమీ చేయలేము, ఎవరు మనల్ని ఏమీ చెయ్యరు. దేవుని సెలవు లేకుండా ఏదైనా జరుగుతుందా? జరగదు కదా. అలాంటప్పుడు అలాంటప్పుడు మనము పగలతో సాధించేది ఏముంది చెప్పండి ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే పిల్లలను నీతి న్యాయముల వైపు, ప్రేమ జాలి గుణగణాలతో వారిని పెంచాలి. వారి ముందు కూడా మనము కూడా ఈ సుగుణాలను కలిగి ఉంటే కుటుంబం వర్ధిల్లుతుంది, కుటుంబం వర్ధిల్లుతుంది. సౌలు మారినా సౌలు కుటుంబీకులు మారలేదు. ఆ పగను ముందుకు తీసుకుని వెళుతున్నారు. బహుకాలము యుద్ధము జరిగింది. ఆ యుద్ధంలో అంతకంతకు నీరసించిపోయారు ప్రియమైన వారలారా. కాబట్టి మన కుటుంబాలు కూడా సౌలు కుటుంబీకుల వలె ఉండటానికి వీలు లేదు. దేవుడు ఎంత మంచి మాటలు తెలియజేస్తున్నారో మీరు చూడగలిగితే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో వ్రాయబడిన చక్కటి మాట పన్నెండు పదమూడు వచనాలు. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమలయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి. మిమ్మను హింసించు వారిని దీవించుడి, దీవించుడు గాని శపింపవద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి, ఒకనితో ఒకడు మనస్సు కలిగియుండుడి. అదేవిధంగా పదిహేడు వచనం, కీడునకు ప్రతి కీడెవనికిని చెయ్యవద్దు. ఇరవై ఒకటో వచనాన్ని కూడా చూడండి, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. మనం కీడు చేసి సాధించేది ఏమీ లేదు. నువ్వు మేలు చేస్తూ ఉండు, మేలు చేస్తుండు, ఏదో ఒకరోజు వారికే ఆలోచన కలుగుతుంది. మేము కీడు చేసినా వారు మాకు మేలే చేశారు అని వారి హృదయం నీ వైపు తిరుగుతుంది. ప్రేమన వారిలారా, ఈరోజు యేసుక్రీస్తును స్వరక్షకునుగా మనం అంగీకరించడానికి గల కారణాన్ని ఆలోచించండి. ముందుగా ఆయన మనల్ని ప్రేమించాడు, మనం ఆయనను ప్రేమించలేదు. మనం ఎలా ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రేమించాడంటే పాపులమై ఉండగా, అపరాధములతో చచ్చిన వారమై ఉంటుండగా ఆయన మహాప్రేమ మన పట్ల చూపించాడు. ఆ ప్రేమే కదా ఆయన వైపు మన హృదయాన్ని తిప్పింది. ఆయన కొరకు బ్రతకాలన్న ఆలోచన మనలో కలిగింది. మనం చేసిన పాపమును బట్టి ఆయన కీడు చేస్తే ఈరోజు ఎవరూ భూమి మీద మిగిలేవారము కాదు ప్రేమన దేవుని పిల్లలారా. క్రీస్తు వల్ల ప్రేమను పొందుకుంటున్న మనము మనము కూడా ప్రేమను పంచవలసిన బాధ్యత కలిగి ఉంది. దేవుని ప్రేమను మనం రుచి చూస్తూ పగ ప్రతీకారాలతో ఉండటానికి వీలు లేదు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు యుక్తకాలమందు మన కొరకు మరణించెను అన్న వాక్యము మనకు జ్ఞాపకము ఉంది కదా. యేసుక్రీస్తు శిలువ యాగములో తనను కొరడాలతో హింసిస్తున్న వారిని అన్న మాట కూడా ప్రతి సంవత్సరం మనం ధ్యానిస్తుంటాం కదా. ప్రభువా, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమన్న మాట మీరు ఆలోచించండి. ఆ ప్రేమ, ఆ సహనం, ఆ ఓర్పుకు శతాధిపతి జరిగినవన్నీ చూస్తూ, ఈ భూకంపము ఆయన పరిస్థితిని చూస్తూ ఈయన నిజముగా దేవుని కుమారుడు అని సాక్ష్యమిచ్చాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఆయనలో ఉంటున్న ప్రేమ శతాధిపతిని ఆకర్షించింది. ఆయనను స్వరక్షకుడుగా అంగీకరించి ఆయన మాటలను ధ్యానిస్తూ రక్షణలోనికి వచ్చి సంఘములో ఎదుగుతున్న మనలో ఆయన కనబడాలి. గాంధీ వేషం వేసుకున్నప్పుడు గాంధీలానే కనబడాలి. పులి వేషం వేసుకున్నవాడు పులిలా కనబడటానికి ప్రయత్నం చేస్తాడు. మరి క్రీస్తును ధరించుకున్న మనం క్రీస్తును ధరించుకున్న మనం యేసు క్రీస్తు వలె బ్రతకడానికి ప్రయత్నము చేయాలి. యేసు క్రీస్తు అంటే ఎవరు? ఆయన ప్రేమ. కాబట్టి ఆ ప్రేమను నువ్వు కలిగి ఉంటే అనేకులను నువ్వు సంపాదించగలవు దేవుని కొరకు. ఆ ప్రేమను మనము కలిగి ఉంటే పగ ప్రతీకారాలను ఆర్పివేయగలము. ఆ ప్రేమను మనం కలిగి ఉంటే మన కుటుంబము వర్ధిల్లుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, మన కుటుంబము వర్ధిల్లుతుంది. లేదు అంటే క్రమక్రమంగా క్రమక్రమంగా నీరసించిపోతాం. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి లేఖన సత్యాలను మనం గుర్తించాలి. ఈరోజు అనేకమైన కుటుంబాలు నీరసించిపోవడానికి కారణాలు ఇదే. అది కుటుంబాల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు. లేదు అంటే అహంకారము, కోపము ఇలాంటి దుర్గుణాల వల్ల వారే కాదు కుటుంబము కూడా ఇబ్బందులు పడుతుంది. కుటుంబం కూడా నీరసించిపోతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి ఆలోచించండి.
పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వ్రాసిన చక్కటి మాటలను మనం ధ్యానిస్తున్నప్పుడు నీ కుటుంబము నా కుటుంబం ఎలా ఉంది అని పరిశీలించుకోవలసిన అవసరత ఉన్నది ప్రేమన వారులారా. వాక్యము ఎవరి కోసమో అనుకుంటాం, కానీ అది నా కోసమని నేను భావించినప్పుడు నన్ను నేను మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇది నాది, దేవుడు నా కొరకు ఈ మాటలను మాట్లాడుతున్నాడు అన్నప్పుడు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. వాక్యములో ఏదో క్రొత్త సంగతులు తెలుసుకోవాలి, ఇది నా కోసం కాదనుకుంటే ఎప్పటికీ మన జీవితాలు మారవు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి మీరు ఆలోచించండి. దావీదు కుటుంబం ప్రబలడానికి కారణము ప్రేమ అనురాగాలు. మనం కూడా ఆ ప్రేమానురాగాలను కలిగి ఉంటే మన కుటుంబాలు వర్ధిల్లుతాయి, అందరినీ సంపాదించుకోగలవు, అందరినీ సరిచేయగలవు. నిన్ను నీవు దేవుని ఎదుట నిలబడగలిగే ధైర్యాన్ని నువ్వు సంపాదించుకోగలవు. మన కోపాలు దేవుని నీతిని నెరవేర్చవు. మన పగ అనేకుల రక్షణలోనికి తీసుకుని రాదు. మన ప్రతీకారము యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానములను అనేకులకు తెలపగలిగే స్థితిని ఇవ్వదు ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దయచేసి ఆలోచించండి. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు వాటిని స్వీకరించి మన హృదయాన్ని ఆయన వైపు మళ్లించుకోగలిగితే ఎంత మేలు. కాబట్టి ప్రేమన దేవుని పిల్లలారా, ప్రేమానురాగాలు కుటుంబాలు వర్ధిల్లడానికి కారణం. పగ ప్రతీకారాలు కుటుంబం నాశనం అయిపోవటానికి దారులు. కాబట్టి నీ కుటుంబం పట్ల దేవుని చిత్తాన్ని గ్రహించు. ప్రేమానురాగాలతో నీ కుటుంబము దేవుణ్ణి సేవిస్తూ ముందుకు వెళ్ళగలిగితే వర్ధిల్లుతుంది అనటంలో ఎలాంటి సందేహము లేదు. మూడో భాగాన్ని మరలా మాట్లాడుకుందాం మరొక ఎపిసోడ్లో. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఘనమైన ఉన్నతమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. విలువైన నీ మాటలనైనా నీ పిల్లలుగా మేము విన్నాం. విని విడిచిపెట్టకుండా మా హృదయములోనైనా పదిలపరుచుకొని పట్టుదల కలిగి నీ కొరకు బ్రతకగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. Sashwatha Prema టీవీ కార్యక్రమాల కొరకు నాయన సహకరిస్తున్న, ప్రార్థన చేస్తున్న నాయన ప్రతి కుమారుణ్ణి, కుమార్తెను, పెద్దలను నాయన, సంఘములను నాయన దీవించండి. నీ పిల్లలు నాయన ఈ ప్రయాసలో నాయన పాలి భాగాన్ని కలిగి ఉంటుండగా నాయన ఫలాన్ని అనుగ్రహించి నాయన క్షేమమును సమాధానమును నాయన వారికి వారి కుటుంబాలలో సంఘములోనైనా అనుగ్రహించండి. అదేవిధంగా నాయన తండ్రి ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను జ్ఞాపకం చేసుకోండి.
తండ్రి, శోధింపబడుతున్న నీ పిల్లలకు నాయన సహనాన్ని అనుగ్రహించండి. శోధనలో పడకుండా నాయన స్థిరముగా నిలబడి నాయన నీ కొరకు నాయన బ్రతకగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలకు స్వస్థతనివ్వండి. కుటుంబాలలో కలహాలు, కన్నీళ్లు నాయన అనైక్యత కలిగిన కుటుంబాలను దర్శించండి నాయన. ప్రేమానురాగాలు కలిగిన ఒకరి హృదయాన్ని ఒకరి వైపుకు త్రిప్పుకొని నాయన నీ కొరకు బ్రతకాలన్న తాపత్రయాన్ని కలిగించండి. తండ్రి, యవనస్తుల వివాహాల విషయంలో నాయన సహాయాన్ని అనుగ్రహించండి. వారి ఉద్యోగాల విషయంలో నాయన కృప చూపించండి. తండ్రి, దుష్టుడు నాయన శోధించనివ్వకుండా నాయన మనోనిబ్బరము కలిగిన వారుగా, ధైర్యము కలిగిన వారుగా నాయన ముందుకు తీసుకుని వెళ్ళండి. సమస్తమును అనుగ్రహించగలిగే నాయన గొప్ప దేవుడవు నీ ఉన్నావు అని నాయన గ్రహించి నీ వైపు చూడగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈ Sashwatha Prema టీవీ కార్యక్రమము నీకు మహిమకరంగా, అనేకులకు దీవెనకరముగా నాయన ముందుకు తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.